SR7TV NEWS కి స్వాగతం. నా పేరు స్వాతి. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం పరిటాల శ్రీరామ్ జన్మదినం సందర్భంగా సందా రాఘవ టీం సభ్యుల ఆధ్వర్యంలో ధర్మవరం పట్టణంలో పలు సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ప్రముఖ పట్టుచీరల వ్యాపారవేత్త సందా రాఘవ గారి సూచనల మేరకు గాంధీనగర్లో గల అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్లో ఎండ వేడిమిని తట్టుకునే కొన్ని రకాల మందులను, ఇంజెక్షన్లను భద్రపరచుకోవడానికి 20,000 రూపాయల విలువ గల ఫ్రిడ్జ్ను అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్కు సందా రాఘవ టీం సభ్యులు వితరణ చేశారు. అదేవిధంగా ధర్మవరం పట్టణ సమీపాన గల గొట్లూరు వద్ద గల అనాథాశ్రమానికి పరిటాల శ్రీరామ్ జన్మదినాన్ని పురస్కరించుకుని సందా రాఘవ సూచనల మేరకు సందా రాఘవ టీం సభ్యులు 10,000 రూపాయలు వృద్ధాశ్రమ అధినేత చంద్రగారికి టీం సభ్యులు అందజేశారు. ఈ సందర్భంగా అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్ ఉద్యోగస్తులు, అదేవిధంగా వృద్ధాశ్రమంలో ఉన్నటువంటి పేదవారు సందా రాఘవ టీం సభ్యులకు ధన్యవాదాలు తెలియజేశారు. శ్రీ సత్యసాయి జిల్లా రిపోర్టర్ ఈ వెంకటరమణ.
చాలండి అట్లా.
అంజీ, బండికి సైన్ లాగలేదేమో చూడట్లా.
మనుషులు తీయలేదులే.
ఉంది, ఉంది, ఉంది. దీంట్లోకి ఎందుకు తెచ్చుకో?
అంతేనా?
10 మంది ఉన్నారు, 10 మంది అయిపోతారు. తిరగబట్టుకోమను.